హలో.
ఏంటమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఆ అమ్మా, బావున్నాను. నువ్వెలా ఉన్నావ్?
నేను బాగున్నానమ్మా. తమ్ముడెలా ఉన్నాడు?
వాడు కూడా బానే ఉన్నాడమ్మా.
ఆఫీస్లో ఉన్నావా, ఇంట్లో ఉన్నావా?
ఇప్పుడే ఇంటికొచ్చానమ్మా.
సరే సరే, ఒక మంచి సంబంధం వచ్చిందమ్మా. అబ్బాయి మంచివాడంట, చూద్దామా?
ఎందుకమ్మా నన్నింత ఇబ్బంది పెడుతున్నారు? ఇబ్బంది పెడుతున్నారనే కదా నేను అక్కడ్నుంచి ఇక్కడికొచ్చేశాను. అయినా కూడా మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నారు. వద్దమ్మా, నాకిష్టం లేదు. నాకే పెళ్ళి వద్దు. నేనిలాగే హాయిగా ఉంటాను. వదిలేయండి.
ఇలాగే వదిలేస్తే ఎలా? నీ తర్వాత నీ తమ్ముడున్నాడు కదా, వాడికి పెళ్లి చేయాలా వద్దా? వాడికి సంబంధాలు చూస్తే అమ్మాయి వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? అందరూ నీ గురించి అడుగుతున్నారే. నువ్వు తమ్ముడి ఇంట్లోనే ఉంటున్నావని చెప్తే నీ తమ్ముడికి వాళ్ళు పిల్లనివ్వని అంటున్నారు. ఇప్పుడు మేమేం చేయము? నువ్వే చెప్పు. నీతో పాటు నీ తమ్ముడి లైఫ్ను కూడా నువ్వే వేస్ట్ చేస్తున్నావు. ఏంటే, ఏదైనా నోరు తెరిచి మాట్లాడు, కొంచెమైనా ఆలోచించవే. నీ లైఫ్ ఎలాగో పోయింది, నీ తమ్ముడు గురించైనా ఆలోచించుడు. నువ్వు త్వరగా పెళ్లి చేసుకుంటేనే నీ తమ్ముడికి మంచి సంబంధం దొరుకుతుంది. లేదంటే నువ్వు నీ తమ్ముడు ఒంటరి జీవితాలే జీవించాల్సి వస్తుంది. ఆలోచించెప్పు.
ఏంటక్కా అదోలా ఉన్నావు?
అమ్మ ఫోన్ చేసిందిరా.
అవునా, ఏం చెప్పింది?
ఇంకేముంటుంది, పెళ్ళి పెళ్ళి అని చెప్పిందే చెప్తోంది. ఏంట్రా ఊహూ అంటున్నావ్?
ఏం లేదక్కా, అది నీ పర్సనల్ విషయం. ఇందులో నేను చెప్పడానికి ఏముంది?
సరేరా, చూద్దాంలే.
నేను రేపు ఎర్లీ మార్నింగ్ నా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తున్నాను. రావడం లేట్ అవుతుంది. నీకేదైనా హెల్ప్ కావాలంటే పైన నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడిని అడుగు, వాడు హెల్ప్ చేస్తాడు.
సరే.
సరేనా? సరే అక్క, మరి డిన్నర్కి ఏం చేస్తున్నావు?
చపాతీ చేస్తున్నానురా.
సరే, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
సరే.
హాయ్.
హాయ్, మీరా? విషయమేంటో చెప్పండి.
హ్మ్. ఏం లేదు. రాజు లేడా?
లేడండి, ట్రిప్పుకు వెళ్ళాడు.
ఓ ట్రిప్‌కి వెళ్ళాడా?
మీరు వెళ్ళలేదా?
అంటే నేను వెళ్ళేవాడిని. కానీ ఆ ట్రావెలింగ్ అది పడట్లేదు. అందుకనే వెళ్ళలేదు.
ఓ అలాగా.
హ్మ్. ఏవండీ? నేను మీ తమ్ముడి ఫ్రెండ్‌నండి. ఇలాగే బయట నిల్చోబెట్టి మాట్లాడతారా? లోపలికి రమ్మని పిలవరా?
అయ్యో అయ్యో, మర్చిపోయాను, లోపలికి రండి.
హ్మ్.
లోపలికి రండి.
హ్మ్.